కరీంనగర్లో నిర్వహించిన ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో మంత్రి శ్రీధర్ బాబు హాట్ కామెంట్స్ చేశారు. బీజేపీ, బీఆర్ఎస్ రెండు ఒక్కటేనంటూ ఆరోపించారు. కాంగ్రెస్ కు ప్రధాన ప్రతిపక్షం బీజేపీ కాదని బీఆర్ఎస్ఏనని చెప్పారు. రెండు పార్టీలు కలిసే ఉన్నాయి కాబట్టే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ తమ అభ్యర్థిని నిలబెట్టలేదని స్పష్టం చేశారు మంత్రి శ్రీధర్ బాబు.
నేరుగా క్షేత్రస్థాయిలో పోదాం, ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఈరోజు. నేరుగా క్షేత్రస్థాయిలో పోదాం. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చిన్న స్థాయి కార్యకర్త నుంచి మొదలు పెడితే పెద్ద స్థాయి కార్యకర్త ఎవరి గురించి ప్రచారం చేస్తున్నారో నేను తెచ్చుకుందాం రండి. ప్రత్యక్షంగా మన పార్లమెంట్లో కనబడ్డది. ఎందుకు వదులుకున్నారు? వదులుకొని బీజేపీని గెలిపించడా లేదా? ప్రత్యక్షంగా నేరుగా చెప్తా ఉన్నాం, మీరే ఒక కమిటీ వేసుకొని పోండి. క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్ పార్టీ ఎటువైపు పనిచేస్తూ ఉంది. మాకు ఇక్కడ బీఆర్ఎస్ ప్రధానమైన ప్రతిపక్షం. అసలు వాళ్ళ అభ్యర్థిని ఎందుకు పెట్టలే? బీజేపీ వాళ్ళు చెప్పి నువ్వు పెట్టొద్దు, మా వాడిని గెలిపి.